ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనకు టెంపుల్స్ చాలా ఉన్నాయి ఆగమశాస్త్రం ప్రకారం. మన భారతదేశంలో కేదార్నాథ్ నుండి తీసుకున్నట్లయితే, పైన అమర్నాథ్ యాత్ర నుండి కూడా తీసుకున్నట్లయితే, కైలాస పర్వతం అటు నుంచి ఒక రేఖాంశం వెంబడి పంచభూతాత్మకమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి. అలాగే అమర్నాథ్, కైలాస పర్వతం ఈ మూడు కలిపితే షట్చక్రాలకు రిలేషన్గా ఉండే ఈ టెంపుల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్స్ మన శరీరంలోనే ఉన్నాయి. మనము ధ్యానంలో కూర్చోవాలి. ఇప్పుడు మనకు మానస సరోవరం అంటే మాడుకు సంబంధించి కొంతమందికి ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్కి సంబంధించి మాడు ప్రదేశంలో మనకు కాన్షియస్ బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందనుకోండి, ఇక్కడ మనము ఈ యొక్క మానస సరోవరం ఉన్న ఈ మాడు ప్రదేశంలో రైట్ సైడ్ ఫోకస్ చేసి శ్వాసను పైనుంచి లాక్కున్నట్టు భావించాలి. అలాగే సబ్ కాన్షియస్ సైడ్ పెయిన్ వస్తుందనుకోండి, అక్కడ ఈ యొక్క మిడిల్ ఆఫ్ the head యొక్క బ్రహ్మరంధ్రం నుండి శ్వాసను లాగుతున్నట్లు ఇమాజ్ చేసి గట్టిగా లా లాగగలగాలి. శ్వాస నాలుకను పైకి పెట్టేసి ఇలా లాగినప్పుడు ముక్కుతో పాటు సమంగా అక్కడి నుంచి కూడా శ్వాస వస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది రెమెడీ. అలాగే ఆ ఫోటోలు పెట్టుకొని కూడా ఇంట్లో పూజ చేసుకుంటే ఇంకా మంచిది. అమర్నాథ్ ఈశ్వరుణ్ణి మాత్రం ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకు? ఆయన కరిగిపోతాడు, మళ్ళీ ఫామ్ అవుతాడు. సీజనల్గా కరిగిపోతాడు, సీజనల్గా మళ్ళీ రిప్రొడక్ట్ అవుతాడు. అలాగే అమర్నాథ్ ఏంటంటే మనకు ఈశ్వరునిలో లీనమైపోవటానికి అమర్నాథ్ యాత్రకు పోయి రావాలి. పూర్వం ఏంటంటే తెలియక కాశీ అనేవాళ్ళు. పాపం కాశీకి పోతే కాటికి పోయినట్టు ముందే పిండ తర్పణాలు చేసేసుకొని కాశీకి వెళ్ళి అక్కడే ఉండి అక్కడే అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావటమా అటే పోవడమా అన్నట్టు ఉంటుంది అంత అన్నట్లు ఒక సిద్ధాంతం పెట్టేవాళ్ళు నానుడి. అక్కడికి పోతే ఏం కాదు, బాగానే ఉంది. అప్పుడు అడవి మార్గాలు ఉన్నాయి, రూట్స్ ఉన్నాయి, భూమి ఉన్నది, అంతా సమంజసంగానే ఉన్నది. పరిస్థితులన్నీ ప్రతికూలాలు ఏం లేవు, ఆక్సిజన్ ప్రాబ్లం లేదు, జల ప్రాబ్లం లేదు, భూమి ప్రాబ్లం లేదు, ఫుడ్ ప్రాబ్లం లేదు, ఏమీ లేదు, అంతా స్వచ్ఛమైంది.
ఇంకా అక్కడ మూడు నదులు కలుస్తాయి కాబట్టి గంగా, యమున, సరస్వతి. చక్కగా ఆ సంగమంలో ఈ యొక్క హరి హరిచంద్ర ఘాట్ అని, మిగతా మణికంఠ ఘాట్ అని ఇవన్నీ పెట్టి దహనాలు చేసి అందులో పడేస్తారు, మోక్షానికి వెళ్తారనేసి. ఎక్కడ ఏ టెంపుల్ దగ్గర ఇట్లాంటి ప్రపంచంలో ఇలాంటి నియమం లేదు. అక్కడికి తీసుకెళ్తారు, చనిపోయిన వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి ఆ గంగా నదిలో వదిలేస్తారు. ఆ సంగమంలో ఈశ్వర దర్శనం చేసుకొని వస్తారు. అంతేగాని చావు కోసం అక్కడికి వెళ్ళరు. వెళ్తారు తెలిసిన వాళ్ళు, వెళ్ళి అక్కడ ఉండి ఆ కాశీ విశ్వేశ్వరుని దగ్గరనే ప్రాణం వదిలి పోవాలన్నది వాళ్ళ కోరిక. అక్కడే సంసారం పెట్టుకొని ఉంటారన్నమాట అన్ని భవబంధాలు తగిన తర్వాత. మరి అమర్నాథ్కి ఎందుకు వెళ్ళాలి? అమర్నాథ్కి వెళ్ళేటప్పుడు మీరు పిండ ప్రదానాలు పెట్టుకోవాలి. అక్కడికి వచ్చి మీకు పిండ ప్రదానాలు చేసే వాళ్ళు ఎవరు ఉండరు, మీ పిల్లలు. అదే కాశీకి అనుకోండి, ప్రపంచం మొత్తంలో ఎక్కడి నుంచి చనిపోయినా నేను తీసుకొచ్చేసి అక్కడ పిండ ప్రదానాలు పెట్టవచ్చు, వాళ్ళు పెట్టేస్తారు. అక్కడ అన్నీ ప్రొవైడ్ ఉన్నాయి కాబట్టి, టెంపుల్కు భూ వాతావరణం ఉంది కాబట్టి. అమర్నాథ్కి వెళ్ళి అంటే శ్వాసతోటి ముందు పైనుంచి దిగాలి మనం. ఇక్కడ అమర్నాథ్ ఈ యొక్క పీనియల్ గ్లాండ్ మనకు ఫీవర్ వచ్చినప్పుడు మిషన్తో టెస్ట్ చేస్తారు చూడండి, అక్కడ అక్కడ ఉంటుంది అమర్నాథ్ మన బాడీలో. ఈ రేఖాంశం వెంబడి బాడీలో మిడిల్ ఆఫ్ the వెన్నుపూసకు బ్యాక్లో, అలాగే మిడిల్ ఫ్రంట్ బాడీలో మిడిల్ the line నుంచి కుంకుమధార నుంచి అక్కడ సంకల్పం చెప్పుకోవాలి. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు సంకల్పం చెప్పుకొని పిండ ప్రదానాలు పెట్టుకొని అక్కడ దర్శనం అయితే అయ్యి తిరిగి వచ్చిన వాడు మహా గొప్ప యోగి. అట్నుంచి మరలా మనకి భూమధ్యంలో బద్రీనాథ్ ఏర్పడి ఉంటుంది. ఆ భూమ అంటే థర్టీ డిగ్రీస్ రేఖాంశానికి థర్టీ డిగ్రీస్. ఆ థర్టీ డిగ్రీస్లో ఎన్ని వచ్చాయి మనకు? కైలాస పర్వతం, మాడు ప్రదేశము, మానస సరోవరము, అలాగే ఈ యొక్క పీనియల్ గ్లాండ్ దగ్గరికి వచ్చేసరికి అర్ధనారీశ్వరులు. అర్ధనారీశ్వరులు అంటేనే అర్థం ఉంది అక్కడ మనకు అమర్నాథ్ అనేసి. నెక్స్ట్ బద్రీనాథ్ అంటే కనుబొమ్మల మధ్యన మన బాడీలో ఈ థర్టీ డిగ్రీస్లో మూడు టెంపుల్స్ కవర్ అయినాయి మనకి. బద్రీనాథ్ అంటే మనకు ఆజ్ఞాచక్రం దగ్గర వస్తుంది. అంటే ఈ తలకు సంబంధించి, ఫోర్ హెడ్కి సంబంధించి, ఐస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బద్రీనాథ్ ఫోటో పెట్టుకోనో, లేకుంటే బద్రీనాథ్ ఏదైనా మ్యూజిక్ పెట్టుకోనో ధ్యానం చేస్తూ కూర్చున్నట్లయితే ఆ సమస్య సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఆ మంచు కొండలు ఎక్కిపోయి రావాలంటే అయ్యే పరిస్థితులు కావు అవి. నెక్స్ట్ మనకు ఈ యొక్క బాడీలో కేదార్నాథ్ కంఠం దగ్గర ఉంటుంది. ఇక్కడి నుంచి సౌండ్ వస్తుంది. మీరు చూడండి, కేదార్నాథ్ దగ్గర మంచు పర్వతాలు ఎక్కువ విరిగిపడి ఎక్కువ వర్షాలు వచ్చినట్టు మనకు చూపుతూ ఉంటారు. వర్షాలు అడ సడన్గా రావడం, మేఘాలు ప్రబలంగా అక్కడ టపటపా ఇదవ్వటం, మంచంతా కరిగిపోయి సముద్రంలో కలిసిపోవడం, నీరు వరదలు విపత్తులు ఎక్కువ రావడం, ఇవన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయి. దీనికి సూచన ఏంటి? ఈ కంఠంలో జీవుడు ఉంటాడు, గంగా. జీవుడు అంటే గంగా. మనసుకు స్థిరత్వం ఉండదు. గంగ కూడా అతిగా ప్రవహిస్తుంది. భగీరథుని చరిత్రలో ఉంటుంది చూడండి. ప్రవహించినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనము కేదార్నాథేశ్వరుని ఫోటో కానీ ఆయన నామస్మరణ కానీ ఆ ప్లేస్ మొత్తంలో మనం స్పేస్ విశుద్ధ చక్రం ఎక్కడ అని సెర్చ్కి వెళ్ళామనుకోండి, హెడేక్ వస్తుంది. శరీరంలో ఆర్గాన్ను మాత్రమే తీసుకోండి, ఆ ఆర్గాన్లో ఆ క్షేత్రాన్ని మాత్రమే దర్శించండి. ఇక్కడ కంఠానికి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, థైరాయిడ్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, అలాగే మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది దీన్ని దర్శించడం వల్ల. దీనికి ఉన్నటువంటి ముఖ్యాంశం ఇది. స్వస్తి.